Crazy birds.
ఒకానొక అడవిలో ఉండే కాకి పుచ్చకాయలు అమ్ముకుంటూ జీవనం సాగిస్తూ ఉండేది. తనకొక భార్య పిచ్చుక, చిన్నారి పిచ్చుక కూతురు ఉండేటివి. పుచ్చకాయలు అమ్మగా వచ్చిన డబ్బుల్ని తీసుకొచ్చి భార్య పిచ్చుకకి ఇచ్చేది. డబ్బులు ఎక్కువగా ఉన్నప్పుడు భార్య పిచ్చుక సంతోషపడేది, ఇష్టంగా అన్నం పెట్టేది. ఏమిటే ఈరోజు అన్నంతో పాటు ఆమ్లెట్ కూడా వేశావు? ఎంతో కష్టపడి ఇంత డబ్బులు తీసుకొచ్చారు, మీకోసం ఆమ్లెట్ కూడా వేసి పెట్టనా చెప్పండి? తినండి. ఓహో, ఈ ప్రేమంతా ఎక్కువ డబ్బు తీసుకొచ్చాననా? అంటే ఏమిటి మీ ఉద్దేశం? నేను డబ్బు మనిషినా? డబ్బుంటేనే ప్రేమ చూపిస్తానా, లేదంటే ప్రేమ చూపించడం లేదా? నేనలా అనలేదే, రోజూ ప్రేమను చూపిస్తావు, ఈరోజు కొంచెం ఎక్కువ ప్రేమను చూపిస్తున్నావని అన్నాను అంతే. అదిగో మళ్ళీ అదే మాట. ఓహో సారీ పిచ్చుక, ఇంకెప్పుడూ అలా మాట్లాడను అని చెప్పేసి ఇష్టంగా ఆమ్లెట్తో అన్నం తినేది భర్త కాకి. అదే డబ్బులు తక్కువ తెచ్చిన రోజున కోపంగా, వీటిని డబ్బులంటారా ఎవరైనా? ఏం చేయను పిచ్చుక, ఎంతలా అరిచినా కొనేవాళ్ళు ఈరోజు రాలేదు. అరిస్తే కొనడానికి రారు, అమ్మితే కొనడానికి వస్తారు. ఆ విషయం కూడా తెలియకుండా పుచ్చకాయల వ్యాపారం చేస్తున్నావు నువ్వు. ఇలా చూడు పిచ్చుక, వ్యాపారం అంటేనే ఎత్తు పల్లాలుంటాయి. వచ్చిన రోజు దేవుడు కరుణించాడని అనుకోవాలి, రాని రోజున ఈ రోజుకి ఇంతేనని సరిపెట్టుకోవాలి తప్ప ఇలా గొడవ పెట్టకూడదు. అవును మరి, గొడవ పెట్టుకోవాలని సరదా నాకు. సరేలేవే పిచ్చుక, పగలంతా పుచ్చకాయల వ్యాపారం చేసి ఇంటికొచ్చిన భర్తతో ప్రేమగా మాట్లాడాలి కానీ ఇలా గొడవ పెట్టుకుంటావెందుకు? ఇంత తక్కువ డబ్బులు తీసుకొస్తే సంసారాన్ని మెయింటైన్ చేయడం ఎంత కష్టంగా ఉంటుందో మీకు అర్థం కావడం లేదు. తినడానికి ఏం చేశావు? ఏం చేయలేదు, కారం ఉంది, వేసుకొని తినండి. ఉట్టి కారంతో ఎలా తింటాను పిచ్చుక, ఆమ్లెట్ వేయొచ్చు కదా. తీసుకొచ్చే సంపాదనకు రోజు ఆమ్లెట్ చేసుకుంటే ఇక మనం కూతురు పేరు మీద డబ్బులు దాచిపెట్టినట్టే. తినండి, ఏముంటే దాంతో కడుపు నింపుకునే ప్రయత్నం చేయాలి కానీ అది కావాలి ఇది కావాలని గొడవ చేయకూడదు. ఆ మాట విని భర్త కాకి ఏం తినకుండా అలాగే పడుకునేది. ఇంతలో వర్షాకాలం వచ్చింది. అదే పనిగా వర్షాలు పడుతుండటంతో పుచ్చకాయలు సరిగ్గా అమ్ముడు పోయేటివి కావు. దాంతో భర్త కాకికి భార్య పిచ్చుకకి రోజు గొడవ జరిగేది. ఆ గొడవ చూసి చిన్నారి పిచ్చుక బాధగా కన్నీళ్లు పెట్టుకునేది. ఎందుకు నాన్న నువ్వు అమ్మ రోజు ఇలా డబ్బుల కోసం గొడవ పెట్టుకుంటారు? నోర్ముయ్, చిన్నపిల్లవి చిన్నపిల్లలా ఉంటే నీకే మంచిది.
పిచ్చుక, నా మీద కోపంతో కూతుర్నెందుకంటావు చెప్పు? ఏవైనా అనాలనుకుంటే నన్నను. ఇలాగే దీనిని వెనకేసుకొచ్చి నా మాట వినకుండా చెయ్యండి. అప్పుడు నేను ఏదో ఒకటి చూసుకుంటాను. నాకు మీ బాధ తప్పుతుంది అని కోపంగా ఇంట్లో నుంచి బయటకు వచ్చి చూసింది. వర్షం పడుతూ ఉంటుంది. ఉరుములు మెరుపులు. భార్య పిచ్చుక వాటికి భయపడి ఇంట్లోకి వెళ్ళింది. అది చూసి కూతురు పిచ్చుక భర్త కాకి నవ్వుకుంటాయి. నవ్వుకోండి నవ్వుకోండి, మీకు నా బతుకు నా మాటలు నవ్వులాటగా ఉన్నాయి. నాకు కోపం వస్తోంది. ఏదో ఒక రోజున ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను. అప్పుడు మీకు నా విలువ తెలుస్తుంది అని పడుకుంటుంది. తండ్రి కాకి చిన్నారి కూతురు పిచ్చుక కిటికీ మీద వాలి బయటపడుతున్న వర్షాన్ని చూస్తూ ఎంజాయ్ చేస్తుంటాయి. నాన్న, ఇంతలా వర్షం పడుతుంది కదా, వరద వచ్చి మన ఇల్లు మునిగిపోతే ఏం చేస్తావ్? ఏం చేస్తాడు, ఇలాగే చూస్తూ ఉంటాడు అని వెటకారంగా సమాధానం చెప్పిన పిచ్చుకను చూశాయి. నువ్వు అప్పుడే పడుకున్నావు కదా. నిద్ర పట్టడం లేదు. మరి బలవంతంగా పడుకోవడం ఎందుకు పిచ్చుక? మాతో పాటు కిటికీ దగ్గరికి రా, వర్షాన్ని చూస్తూ సరదాగా కబుర్లు చెప్పుకుందాం. నేను రాను, ఇక్కడే ఉంటాను. నాన్న, అమ్మ మన దగ్గరికి రాదులే, మనమే మాట్లాడుకుందాం. చెప్పు నాన్న, ఇప్పుడు బాగా వరద వచ్చి మన ఇల్లు కూడా మునిగిపోతుంది. అప్పుడు వరదలో నేను అమ్మ కొట్టుకుపోతున్నాం. అప్పుడు నువ్వు ఎవరిని ముందుగా కాపాడతావు? ఇంకా ఆలస్యం ఎందుకు, కూతుర్నే కాపాడతారని చెప్పండి. అవును, నేనంటే మా డాడీకి చాలా ఇష్టం కాబట్టి నన్నే ముందుగా కాపాడతాడు. లేదు తల్లి, మా ఆయనకి నేనంటేనే ఎక్కువ ప్రేమ ఉంటుంది, ముందుగా నన్నే కాపాడుతాడు అని తల్లి కూతురు పిచ్చుకలకు వాదించుకుంటూ ఉండగా, ఇద్దరినీ కాపాడుకుంటాను, మీరిద్దరూ నాకు రెండు కళ్ళు, రెండు చేతులు, రెండు కాళ్ళు, ఇంకా రెండు చెవులను కూడా చెప్పండి. ఆ, రెండు చెవులు కూడా తల్లి. నేను సీరియస్గా అడుగుతున్నాను నాన్న, వరదలో మనం మునిగిపోతే ఎలా? మన ఇంట్లో మాయా పుచ్చకాయ ఉంది తల్లి, అది ఇల్లులా మారుతుంది. జోక్ బాగుంది. మన ఇంట్లో మాయా పుచ్చకాయ ఉందా, అది ఇల్లులా మారుతుందా? అప్పుడు మనం వరదలో కొట్టుకుపోకుండా ఉంటామా? ఎన్ని మాటలు చెప్తున్నారు చిట్టి తల్లి, అలాంటి పుచ్చకాయ మన ఇంట్లో ఎక్కడుందో చూపించమను. అవును నాన్న, నాకు ఆ మాయా పుచ్చకాయని చూపించవా? భర్త కాకి కోపంగా భార్య పిచ్చుకను చూసింది. చూపించండి, చిట్టి తల్లి అంతలా అడుగుతుంది కదా. అది ఎప్పుడు పడితే అప్పుడు కనిపించదు తల్లి. మనకు ఆపద వచ్చినప్పుడు మనం వేడుకుంటే అప్పుడు ఆ మాయా పుచ్చకాయ ఇల్లులా మారుతుంది. పద, ఇక పడుకుందాం. ముగ్గురు పడుకుంటారు. ఓ అర్ధరాత్రి వేళ ఇంట్లోకి వరద నీరు వచ్చేసింది. చిన్నారి పిచ్చుక లేచి కంగారు పడుతూ తల్లిదండ్రుల్ని లేపింది. అవి లేచి వరద నీటిని చూసి టెన్షన్ పడతాయి. నాన్న, ఇప్పుడు మనం వేడుకుందాం, మాయా పుచ్చకాయ ఇల్లులా మారుతుంది.
అది నిజం కాదు తల్లి, నేనేదో అని చెబుతుండగా వరదలో మెరుస్తూ ఒక పుచ్చకాయ వచ్చింది. ఇల్లులా మారింది. చిన్నారి పిచ్చుక, భార్య పిచ్చుక, భర్త కాకి పుచ్చకాయ ఇంట్లోకి వెళ్తాయి. అంతే, ఆ ఇల్లు పూర్తిగా నీటిలో మునిగిపోయింది. వరదలో పుచ్చకాయ ఇల్లు ఎలాంటి ప్రమాదం లేకుండా కదలకుండా ఉంటుంది. అలా చిన్నారి పిచ్చుక, భర్త కాకి, భార్య పిచ్చుక మాయా పుచ్చకాయ ఇంట్లో సంతోషంగా ఉంటారు.
పేద పిచ్చుక మాయా ఏ కూలర్. ఎండలు బాగా మండిపోతున్న సమయంలో పేద పిచ్చుక చింకు తన ఇద్దరి పిల్లల్ని అంత వేడిలో పైకప్పు సరిగా లేని తన ఇంట్లో ఒంటరిగా వదిలి వెళితే ఆ ఎండ వేడి తట్టుకోలేక వాళ్ళకేమైనా అవుతుందేమో అని చాలా భయపడుతోంది. బయట చూస్తే అంతగా ఎండ మండిపోతుంది. పాపం నా పిల్లల్ని ఇంత వేడిలో కనీసం కూలర్ కూడా లేని ఇంట్లో వదిలి ఎలా వెళ్ళేది? ఒక పని చేస్తాను, పక్కనే చిలుక వదిన ఉంది కదా, నేను తిరిగి వచ్చే వరకు నా పిల్లల్ని తన దగ్గరే ఉంచుకోమంటాను. వాళ్ళకి ఎలాగో ఏసీ ఉంది కనుక పిల్లలు సాయంత్రం వరకు ఎండ తెలియకుండా ఉంటారు. ఈలోపు నేను పని ముగించుకొని వచ్చేయచ్చు అనుకుని తన పొరుగింటి చిలుక ఇంటి గుమ్మం దగ్గరకు వెళ్ళి, చిలుక వదినా, చిలుక వదినా, ఇంట్లో ఉన్నావా? ఆ ఉన్నాను వదినా. అయినా బయట ఎండలంతగా మండిపోతుంటే ఎక్కడికి వెళ్ళగలను చెప్పు. అందుకే చక్కగా ఏసీ వేసుకొని కూర్చొని కాలక్షేపం చేస్తున్నాం నేను నా పిల్లలు. సరే కానీ ఏంటిలా వచ్చావు? మరేం లేదు వదినా, నాకు పని వచ్చింది, నేను వెంటనే వెళ్ళాలి. పాపం నా పిల్లల్ని ఒంటరిగా ఇంట్లో వదిలేసి వెళ్దామంటే మా ఇల్లు కూడా పైకప్పు కాస్త పాడై ఉంది కదా, అందుకే ఎండవేడి నేరుగా ఇంట్లోకి వచ్చేస్తుంది. అందుకే నేను పని నుండి తిరిగి వచ్చే వరకు పిల్లల్ని మీ ఇంట్లో ఉంచకూడదు. భలేదానివి వదినా, నీ పిల్లలకా ఎండ తప్ప చల్లదనం ఇప్పటి వరకు తెలీదు, ఎందుకు తెలుస్తుందిలే. నీ సంపాదనే అంతంత మాత్రం కదా, వాళ్ళకి సరిగా తిండి పెట్టడానికే నువ్వు చాలా ఇబ్బందులు పడుతున్నావు, ఇంకా ఇల్లు ఎలా బాగు చేసుకుంటావు చెప్పు.
అదేంటొదినా, మేము పేదవాళ్లమే, కానీ నీకు తెలుసు కదా మా పరిస్థితి ఎందుకలా అయిపోయిందో.
అయ్యో నేనేమన్నాను వదినా, ఉన్నదేగా అన్నది. నీ పిల్లలకి ఏసీ అలవాట్లేదు కదా, మా ఇంట్లో ఎక్కడ చూసినా ఏసీనే ఉంది. మరి అలవాటు లేని నీ పిల్లల్ని నా ఇంట్లో వదిలి వెళ్ళావనుకో, వాళ్ళకి ఆ చల్లదనం వల్ల ఏ నిమోనియా వచ్చిందంటే నీకే అదనపు ఖర్చు. అందుకే చెప్పాను, అది కూడా తప్ప అంటూ పేద పిచ్చుక పేదరికాన్ని తనకి ఏసీ ఉందని డంబాలు కొట్టసాగింది. అలా ఆ మాట చిలుక అనేసరికి పేద పిచ్చుకకి తన పేదరికం వల్ల తనకి మర్యాద లేదన్న విషయం అర్థమైంది. అందుకే తప్పనిసరి పరిస్థితిలో తన పిల్లల్ని తీసుకొని మధ్యాహ్నం భోజనానికి బాక్స్ తీసుకొని తన పిల్లలకి గొడుగులిచ్చి తన వెంటే పనికి తీసుకెళ్తోంది.
చూడండి పిల్లలు, మధ్యాహ్నం ఎండ చాలా ఎక్కువగా ఉంటుంది కనుక మీరు ఆ సమయంలో అసలు బయటకు కదలకూడదు. సరే అమ్మా, కానీ మనం కూడా చిలుక అత్త వాళ్ళలాగా ఏసీ ఎప్పుడమ్మా కొనుక్కుంటాం? అన్నీ అవుతాయమ్మా, ఆ దేవుడు మన కష్టాల్ని ఏదో ఒక రోజు తీరుస్తాడు. అప్పుడు మనం ఏసీ ఏం కర్మ, చక్కటి ఇల్లు, పెద్ద కారు కూడా కొనుక్కుందాం అని తన పిల్లలతో కబుర్లు చెబుతూ తన వెంట తీసుకెళ్తుంది. ఇంతలో ఎక్కడి నుండో మూలుగులు వినిపించడంతో, అమ్మా, ఎక్కడో ఎవరో మూలుగుతున్నట్టున్నారమ్మా. అవునమ్మా, ఎవరో ఏదో కష్టంలో ఉన్నట్టున్నారు అని పిల్లలిద్దరూ అనేసరికి ఆ మూలుగు ఏ పక్క నుండి వినిపిస్తుందో ఆ పక్కకి వెళ్ళి చూడగా అక్కడొక ముసలి కొంగ లేవలేని స్థితిలో చెట్టు కింద ఒంటికాల మీద నిలబడి ఆపసోపాలు పడుతోంది. కొంగ తాత, ఏంటి ఇంత ఎండలో ఇక్కడున్నా? ఒంట్లో కూడా సరిగా లేనట్టుంది. అవును తల్లి, నా ఒంట్లోనూ సరిగా లేదు. నాకు ఇల్లంటూ ఏదీ లేదు. అందుకే అలా అలా తిరుగుతూ కాలం గడుపుతున్నాను. ఎప్పుడైనా ఏ మంచి మనసున్న వారికైనా నా మీద జాలి కలిగితే ఇంత ముద్ద పెడతారు. అదే తిని బతుకుతున్నానమ్మా. అవునమ్మా, నీ దగ్గర తినడానికి ఏమైనా ఉందా? చాలా ఆకలిగా ఉంది నాకు. ఆ ఉంది తాత, నేను పనికి వెళ్తున్నాను. మధ్యాహ్నం నాకు నా పిల్లలకి భోజనం తీసుకెళ్తాను, అది ఉంది తిను అంటూ తన దగ్గర ఉన్న భోజనాన్ని ఆ ముసలి కొంగకి ఇచ్చేసింది. అసలే తిండి తిని ఎన్ని రోజులైందో ఏమో కానీ కొంగ తాత మొత్తం భోజనం అంతా ఒక్కడే తినేశాడు. సరే తాత, నువ్వు అలా చెట్టు కింద నీడలో విశ్రాంతి తీసుకొని జాగ్రత్తగా ఉండు, మేం వెళ్తాం. సరే కాని తల్లి, నీ పిల్లలకు ఉన్నది లేని కూడా చూడకుండా మొత్తం ఆహారం నాకే ఇచ్చేశావే. అలాంటి నీ గొప్ప మనసుకి నేనొక కానుకిస్తాను అంటూ ఆ కొంగ తాత ఏదో మంత్రం చదవగానే ఒక మాయా ఎగ్ కూలర్ అక్కడ ప్రత్యక్షమైంది. ఇది మాయా ఎగ్ కూలర్ తల్లి, దీన్ని తీసుకెళ్ళి నీ ఇంట్లో ఉంచు, నీ కష్టాలన్నీ తీరిపోతాయి అని చెప్పి ఆ కొంగ తాత కొంచెం దూరం వెళ్ళాడు. ఆ తర్వాత కనపడకుండా మాయమైపోయాడు. అప్పుడు ఆ పేద పిచ్చుక మాయా ఎగ్ కూలర్ తీసుకుని ఇంటికి వెళ్ళింది. అమ్మా, కొంగ తాత ఈ ఎగ్ కూలర్ మనకే ఇచ్చేశాడా? దీన్ని ఇంకెప్పుడు అడగడా? లేదమ్మా, తాత మనకి కానుకగా ఇచ్చున్నాడు కదా, అందుకే ఇంక అడగడు. కానీ అమ్మా, మన ఇల్లు పైకప్పు మొత్తం బాలేదు కదా, ఈ మాయా ఎగ్ కూలర్ ఆన్ చేస్తే ఆ చల్లగాలంతా బయటకు పోతుంది కదా అంది. అంతే, ఆ మాయా ఎగ్ కూలర్ తనంతట తానే ఆన్ అయిపోయింది. అందులో నుండి వచ్చిన చల్లటి గాలి ఎంతవరకు వ్యాపించిందో అంతవరకు ఆ పేద ఇల్లు రూపం మొత్తం మారిపోతూ ఆ పేద పిచ్చుక కళ్ళ ముందే ఆ ఇల్లు చక్కటి కొత్త ఇల్లులా అయిపోతుంది.
అదంతా చూస్తున్న పేద పిచ్చుకకి ఆ మాయ ఏంటో అర్థం కాలేదు. అంటే ఆ కొంగతాత మా కష్టాల్ని తీర్చడానికే నాకు పరీక్ష పెట్టాడన్నమాట. అందుకే ఈ మాయా ఎగ్ కూలర్ని నాకిచ్చాడన్నమాట. అమ్మా, చూసావా, మన ఇల్లంతా ఈ మాయా ఎగ్ కూలర్ వల్ల మారిపోతుంది. ఇప్పుడు మనం పేదవాళ్ళం కాదమ్మా. అవునమ్మా, చూశారు కదా, ఆపదలో ఉన్న వారికి సహాయం చేస్తే ఆ దేవుడు మనకి సహాయం చేస్తాడు. ఈ విషయం ఇప్పుడు నీకు అర్థమైందా? ఓ, బాగా అర్థమైందమ్మా. అలా అని సహాయం చేసిన ప్రతిసారి దేవుడు మనకి ఏదో చేయాలని ఆశించకూడదు. మనం చేసిన సహాయం గొప్పదని దేవుడు నమ్మిన్నాడు మనకి ఏదో ఒక రూపంలో సహాయం చేస్తాడు. మనం చేయాల్సిందల్లా బాధలో ఉన్నవారిని, కష్టాల్లో ఉన్నవారిని చూసి చేతనైంది చేయటమే అంటూ పరోపకారం గురించి తన పిల్లలకి చెప్పింది. అలా చేసిన పరోపకారం వల్ల తనకి దక్కిన ఆ మాయా ఎగ్ కూలర్ వల్ల ఆమె కష్టాలన్నీ తీరిపోయాయి. ఆ మాయా ఎగ్ కూలర్ పేద పిచ్చుక అవసరం ఏదుంటే అది అందించటంతో ఆమె తన పేదరికం నుండి పూర్తిగా బయటకొచ్చేసింది. తన పిల్లల్ని చక్కగా చూసుకోసాగింది.
ఎండాకాలం మిట్ట మధ్యాహ్నం ఒక చెట్టు మీద కొమ్మల నీళ్ళలో ఉన్న గ్రద్దకి బాగా ఆకలిగా ఉంది. ఇంత ఎండలో నా ఆకలిని తీర్చుకునేది ఎలాగా అని దిక్కులు చూస్తుండగా కొంచెం దూరంలో ఒక చెట్టు మీద ఏడుస్తున్న పావురం కనపడింది. అప్పుడు గ్రద్దకి ఒక ఆలోచనొచ్చింది. ఈ పావురానికేమైంది? చెట్టు మీద ఒంటరిగా ఏడుస్తుంది. కొంపదీసి కాకికి పావురానికి లవ్ బ్రేకప్ అయిందా ఏంటి? అలా అయితే ఇదే మంచి అవకాశం. ఓదార్చుతున్నట్టుగా పావురాన్ని దగ్గరికి తీసుకుని నెమ్మదిగా తినడం మొదలు పెట్టొచ్చు అని క్షణం కూడా ఆలస్యం చేయకుండా చెట్టు మీద నుంచి ఎగిరి పావురం దగ్గరకొచ్చింది. పావురం తన పక్కన వాలిన గ్రద్దని చూసి భయంగా, వామ్మో, నువ్వా గ్రద్దా? భయపడకు పావురమా, నేను నిన్నేమీ చెయ్యను. నేను నీ మాటలు నమ్మను, నా ఇంటికెళ్ళిపోతాను. నీ ఇంటికి వెళ్ళినా మరెక్కడికి వెళ్ళినా నువ్వు చేయాల్సిందిలా ఒంటరిగా ఏడ్చుకుంటూ ఉండటమే కదా పావురమా. అంటే నీ ఉద్దేశం ఏమిటి గ్రద్దా? కాకితో బ్రేకప్ అయింది కదా అని గ్రద్ద అనగానే పావురం మరింత బాధగా ఏడుస్తూ ఉంటుంది. అలా సమయం గడిచిపోతూ ఉంటుంది. ఆ రోజు సాయంత్రం అడవిలోని వాతావరణం చల్లగా ఉండటంతో మూడు పిచ్చుక పిల్లలు తల్లి పిచ్చుకతో ఇలా అంటాయి. అమ్మా, మమ్మల్ని అలా బయటకు తీసుకెళ్ళొచ్చు కదా? అవునమ్మా, అక్కడిగినట్టు చెయ్యొచ్చు కదా. ఎప్పుడూ మేమింట్లోనే ఉండాలా? అలా సరదాగా మమ్మల్ని బయటకు తీసుకెళ్ళొచ్చు కదా. ఇద్దరక్కల మమ్మీ మనల్ని ఎందుకు బయటకు తీసుకెళ్లడం లేదో తెలిసి కూడా మళ్ళీ బయటకు తీసుకెళ్ళడం లేదని ఎందుకు అడుగుతున్నారు? నాకేమీ అర్థం కావడం లేదు.
నువ్వు చిన్నదానివి, నీకేమీ తెలీదు చెల్లి, నువ్వు నోరు మూసుకొనుండు. అక్క చెప్పింది కదా చెల్లి, నువ్వు నోరు మూసుకొనుండు. నేను అక్క కలిసి అమ్మను అడుగుతున్నాం కదా, నువ్వెందుకు అంతలా ఫీల్ అవుతున్నావు? నేను ఫీల్ అవ్వడం లేదక్కా, మమ్మీ మనల్ని బయటకు తీసుకెళ్ళలేకపోవడానికి గల కారణం చెప్పింది కదా. అయినా మీరిద్దరూ పదే పదే ఎందుకు బయటకు తీసుకెళ్ళమని అడుగుతున్నారో నాకేమీ బోధపడటం లేదు. మీకెలా చెప్తే అర్థమవుతుందో కూడా అర్థం కావడం లేదు అని తల్లి పిచ్చుక ముందే వాదన చేసుకుంటూ ఉంటాయి. తల్లి పిచ్చుక తన ముగ్గురు కూతుళ్ళని చూసి కొంచెం కోపంగా, ఇక ఆపుతారా మీ వాదన? నేను కళ్ల ముందు ఉండగానే ఇంతలా వాదన పెట్టుకుంటున్నారు. ఇక నేను మీకోసం ఆహారం కోసం వెళ్ళినప్పుడు ముగ్గురు కలిసిమెలిసి ఉంటున్నారని ఎలా నమ్మకం కలుగుతుంది నాకు? అది కాదమ్మా, అసలే ఇది ఎండాకాలం, బయట ఘోరాతి ఘోరమైన ఎండలున్నాయి. ఈ ఎండకు బయటకు వెళితే తట్టుకోలేమనే కదా మమ్మల్ని నువ్వు బయటకు తీసుకెళ్ళడం లేదు. అది అర్థం చేసుకోకుండా అక్కలు చూడు ఎలా వాదిస్తున్నారో. అక్కలకు అర్థమయ్యేలా నేను చెప్తానులే, నువ్వు చిన్నదానివి, ఇలా అక్కలకి ఎదురు మాట్లాడొద్దని ఎన్నిసార్లు చెప్పినా వినవు కదా. సారీ అక్కలు అని తల్లి పిచ్చుక తన ముగ్గురు కూతుళ్లతో మాట్లాడుతుండగా పిచ్చుక ఇంటికి కొంచెం దూరంలో ఉన్న చెట్టు మీద కాకి వాలి పిచ్చుక ఇంటి వైపు అదే పనిగా చూస్తూ ఉండటం అటుగా వెళ్తున్న చిలుక చూసింది. ఈ కాకేమిటి పిచ్చుకింటి వైపు అలా చూస్తోంది? ఏదో ఒక ఉపాయం వేసే ఉంటుంది. జాగ్రత్తగా ఉండమని పిచ్చుకకు చెప్పాలి. తన పిల్లలను మరింత జాగ్రత్తగా చూసుకోమని కూడా చెప్పాలి అని అనుకుంటూ పిచ్చుక ఇంటికొచ్చింది. రా చిలుక, ఏ రోజు ఆలస్యమైనట్టుంది? నా ఆలస్యం పక్కన పెట్టు, ఆ కాకేమిటి పిచ్చుక కొద్ది దూరంలో ఉండి అదే పనిగా నీ ఇంటివైపు చూస్తోంది? నీకు తెలియందేముంది చిలుక, కాకి గ్రద్దకి నమ్మిన బంటు, గ్రద్ద చెప్పింది చేస్తుంది. ఇది గ్రద్ద ఆహారం కోసం మా ఇంటివైపు చూస్తున్నట్టుంది. నేనెప్పుడు పిల్లల్ని వదిలిపెట్టి బయటకెళ్తానా? అప్పుడొచ్చి దాడి చేసి పిల్లల్ని తీసుకెళ్లి గ్రద్దకు ఆహారం పెట్టొచ్చు కదా. అయితే నువ్వు పిల్లల్ని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళకు. కాకి గురించి తెలిసి కూడా నేనెక్కడికి వెళ్తాను చెప్పు చిలక అని పిచ్చుక చిలక మాట్లాడుకుంటూ ఉండగా అదే పనిగా చూస్తూ, పిచ్చుక ఇలా పిల్లల్ని వీపు మీద పెట్టుకుని జాగ్రత్తగా షికారుకు వెళ్తుండగా పైనుంచి వచ్చి దాడి చేయమని గ్రద్దకి చెప్పాలి, లేదంటే తన ఆకలి తీరదు అని కాకి అక్కడి నుంచి బయలుదేరి అలా షికారు చేస్తూ తన ఇంట్లో రిలాక్స్గా ఉన్న గ్రద్ద దగ్గరికి వచ్చింది. మండుతున్న పొయ్యి దగ్గర పావురం ఈకలు కనిపిస్తున్నాయి. పావురాన్ని తినేసావా? అవును కాకి, బాగా ఆకలేసింది. నీ బ్రేకప్ నాకు బాగా పనికొచ్చింది. ఓదార్పు పేరుతో మాట కలిపాను, ఇంటికి తీసుకొచ్చాను, కడుపు నింపుకున్నాను. అది సరేగాని నీకు చెప్పిన పని ఎంతవరకొచ్చింది?
ఆ పని పూర్తి చేసుకునే వచ్చాను గ్రద్ద. కానీ ఇప్పుడు నీకు ఆకలిగా లేదు కదా? ఎవరు చెప్పారు నాకు ఆకలిగా లేదని? నాకు ఆకలిగా ఉంది. నాకు ఆహారం దొరికే అవకాశం ఉందా లేదా? ఉందిరా గ్రద్ద, నేనుండగా నిన్ను ఆకలితో ఉండనిస్తానా చెప్పు? నీ ఆకలి తీరే అవకాశం ఉంది. తీర్చేందుకు పిచ్చుక ఉంది, ఓపిగ్గా ఉండాలి
అని కాకి చెప్పగానే గ్రద్ద సంతోషపడింది.
పిచ్చుకనా? పిచ్చుకనా ఆకలి తీర్చుతుందా? వరెవ్వా, అదెలా? పిచ్చుకన ఆకలి తీర్చడానికి ఎలా ఒప్పుకుంది? అదెక్కడ ఒప్పుకుందిరా? అసలు పిచ్చుక ఒప్పుకుంటుందా చెప్పు? కాకపోతే నేనే ఒక ప్లాన్ వేశాను. ఆ ప్లాన్ ప్రకారంగా మనం చేసుకుంటూ వెళ్ళాలి. అలా వెళ్తేనే మనకి పిచ్చుక చిక్కుతుంది, నీ ఆకలి తీరుతుంది.
ఎంత టైం వరకు ఉండమన్నా ఉంటాన్రా. ఎంత ఓపికతో ఉండమని చెప్పినా ఉంటాను. నాకు మాత్రం పిచ్చుకను ఆహారంగా పెట్టు, అంతే.
సరేరా గ్రద్ద, పిచ్చుక మీద ఎప్పుడు దాడి చేయాలనేది నేను చెబుతాను. అప్పటి వరకు ఓపికతో ఉండు. అన్ని పక్షులను ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండు. నువ్వెలాగో దాడి చేస్తావని అన్ని పక్షులకు తెలుసు కదా, అన్నీ జాగ్రత్త పడుతుంటాయి
అని రెండూ మాట్లాడుకుంటూ ఉంటాయి. పిచ్చుకా చిలుక కొంగ నెమ్మదిగా గ్రద్ద ఇంటికి వచ్చాయి. తాళం వేశాయి. ఈ కాకి ఆ గ్రద్ద ఈ రెండిటి వల్ల మన పిల్లలు మనకు దక్కడం లేదు. ఇదే మనకు మంచి అవకాశం. రెండూ లోపలే ఉన్నాయి. ఏదో ఒక దిక్కుమాలిన ఆలోచనలు చేస్తుంటాయి. మనం మనకొచ్చిన ఆలోచన చేస్తే మన పిల్లలు హాయిగా ఉంటారు. మనం భయం లేకుండా ఉంటాం.
మరింకా ఆలస్యం ఎందుకు పిచ్చుక, చెయ్యాలనుకున్న పనిని చేసేద్దాం
అని చెప్పి మూడు కలిసి ఆ ఇంటికి నిప్పు పెడతాయి. అది చూసి లోపల ఉన్న కాకి గ్రద్ద భయపడుతూ అరుస్తూ కాలిపోతాయి. తల్లి ప్రేమతో పిచ్చుక తన పిల్లలకు భయం లేని జీవితాన్ని ఆ క్షణం అందిస్తూ పెంచసాగింది.